AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
చంద్రవదన కనులకు కాటుక దిద్దుకుంది. ఇందువదన మదిలో మధుర భావాల మాలలు అల్లింది. కుందరదన శతకోటి కాంతులలు కళ్ళలో నింపుకొని నీ రాక కోసం వేచింది. నీ పారిజాత తలుపుల సమీరం తాకగానే తన మది సప్తవర్ణాల హరివిల్లై విరిసింది. AmmaPremaFamily channel నచ్చితే సపోర్ట్ చేసి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తాయి. కమెంట్ రూపంలో మీకు ఈ కొటేషన్ ఎలా ఉందో చెప్పండి friends. Thanks for supporting. Please subscribe.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.